నమస్తే, welcome to Syera Media. So ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కాళేశ్వరం నుంచి నోటీసులు అయితే వచ్చాయి కేసీఆర్ గారికి. సో ఎందుకు ఇట్లా రేవంత్ రెడ్డి గారు కక్షతో చేస్తున్నారా అనేది మనతో ఉన్నారు ఎక్స్ హోమ్ మినిస్టర్ మహమ్మద్ అలీ గారితో అడిగి తెలుసుకుందాం. సో నమస్తే సార్.
నమస్తే అమ్మా. తెలంగాణ 2014లో వచ్చింది. వచ్చే తర్వాత చాలా షార్టేజ్, డ్రింకింగ్ వాటర్ షార్టేజ్ ఉంది. ఫార్మర్స్కు నీళ్ళు సరిగా ప్రొవైడ్ చేయలేదు కెనాల్ ద్వారా. కేసీఆర్కి మంచి ప్లాన్ చేశారు. ఎట్లా ఎట్లా గ్రావిటీ ఉంది, ఎక్కడ పంపం చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఇంటింటికి నీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇంతకుముందు 47లో మాకు ఇండిపెండెన్స్ వచ్చింది. 65 ఇయర్స్ కాంగ్రెస్ తెలుగుదేశం రూల్ చేశారు. నల్గొండలో ఫ్లోరైసెస్ వాటర్ ఉంది, మహబూబ్నగర్లో ఫ్లోరైసెస్ వాటర్ ఉంది, చాలా డిసీజ్ వస్తుంది. కేసీఆర్ గారు మంచి ప్లాన్ చేశారు. కాళేశ్వరం కట్టే తర్వాత ఇంటింటికి నీళ్ళు ప్రొవైడ్ చేసిన, ఫార్మర్స్కు బి నీళ్ళు ప్రొవైడ్ చేసిన. ఇది మంచి, ఎంత 1 ల్యాక్లో అంత ఎక్కువ డబ్బులు లేదు. ఇది మూసీ కోసం 1,50,000 క్రోడ్ డిక్లేర్ చేశారు రేవంత్ రెడ్డి గారు. సపరేట్ సపరేట్ అయిన మినిస్ట్రీలో అలగ్ అలగ్ రేట్స్ చెప్తున్నారు. ఎవరికి ఏం లాభం ఉంది? ఫార్మర్ కోసం డ్రింకింగ్ వాటర్ కోసం కాళేశ్వరం కట్టేసిన చాలా లాభం వచ్చింది మా తెలంగాణకు. మాకు నీళ్ళు వచ్చింది, మాకు కరెంట్ వచ్చింది. ఇది ఎంక్వైరీ చేస్తే పర్వాలేదు, అపోజిషన్ పార్టీ ఉంది, మగ ఈ నోటీస్ ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అంటే ఇది రాంగ్ ఉంది. టోటల్ ఖండన చేస్తున్నారు. ఏమమ్మా
ఒకవైపు చూసుకుంటే అందాల రాసులు అంటే అందాల భామలకి పోటీలు నిర్వహిస్తున్నారు, ఇంకొక సైడ్ చూసుకుంటే వర్షాలతో తడిసిపోతున్న ధాన్యపు రాసులు. సో దీనికి మీరేమంటారు?
ఇది మొత్తం మీద రేవంత్ రెడ్డి గారికి ఐడియా లేదు, సీనియారిటీ లేదు, ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు, ఏమై మాట్లాడుతున్నారు. ఇది గవర్నమెంట్ అంటే మొత్తం ఫెయిల్ అయింది. మీ పబ్లిక్తో పోవాలి, ఎవరితో మాట్లాడితే మీ జర్నలిస్ట్ ఉన్నారు, ఎవరితో రోడ్డు పోతే మనిషి మాట్లాడితే అంటే మీ బిజినెస్ ఎట్లా నడుస్తుంది, ఈ గవర్నమెంట్ ఎట్లా ఉంది, మంచి ఉంది, ఎట్లా ఉంది, అందరూ ఏం చెప్తే మీకు ఐడియా వస్తుంది. పబ్లిక్ మొత్తం నారాజు ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి అంటే పబ్లిక్ డైవర్ట్ చేసినాకి, ఆయన మైండ్కు డైవర్ట్ చేసిన కోసం ఈ ఎంక్వైరీ పెట్టేసిన, ఈ నోటీస్ సర్వ్ చేసిన ఏమైతే లేదు, నోటీస్ ఏమైతే లేదు, డెఫినెట్గా ఫైట్ చేస్తా. ఈ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ మీద గవర్నమెంట్ యాంటీ పోతే బాగాలేదు. ఈ రేవంత్ రెడ్డి అనే పవర్లో వచ్చిన తర్వాత ఎప్పుడు ఎవ్రీ టైం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అని అగేన్స్ట్ చెప్తున్నారు. ఇది రాంగ్ ఉంది, ఇది ఆయన డిసిషన్ రాంగ్ ఉంది. ఇది ఏముంది మేము ఎంక్వైరీ చేస్తే చేయండి, నోటీస్ ఇస్తే ఇది చేస్తే రాంగ్ ఉంది. నోటీస్ ఎందుకు ఇస్తున్నారు? నోటీస్ ఏ ఏ బేస్ కోసం ఇస్తున్నారు? ఇది టోటల్లీ రాంగ్ ఉంది. ఇది నేను 100% ఖండిస్తున్నాను.
సో లాస్ట్ ప్రభుత్వంలో చూసుకుంటే మనకు ఈ రేస్ని అయితే వ్యతిరేకించారు రేవంత్ రెడ్డి గారు. సో మళ్ళీ
అరే ఈ రేస్ బీ రేస్ ఏముంది అమ్మాయి, చిన్న ఇంత సిటీ డెవలప్మెంట్ కోసం దుబాయ్లో అయితే లేదు ఈ రేస్, అది డెవలప్ కంట్రీస్లో లేదు ఉంది. డెవలప్మెంట్ కోసం చాలా ఫారినర్స్ వస్తున్నారు, మా స్టేట్ పేరు కొంచెం పెరుగుతుంది డెఫినెట్గా. ఇప్పుడు కేటీఆర్ మినిస్టర్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎంత డిఫరెన్స్ వచ్చింది పబ్లిక్తో మాట్లాడితే చెప్తా. పబ్లిక్ మాకు గాడ్ ఫాదర్ అంటే పబ్లిక్ ఉంది, తప్పకుండా పబ్లిక్ కోసమే చేశారు. ఈ రోజు కోసం బి చాలా మా స్టేట్ పేరు అంటే చాలా పెరిగింది. ఇప్పుడు చాలా డెవలప్ కంట్రీస్లో బెంగళూరు లేదు, మనకు జరిగింది, అది కొంచెం అగ్రిమెంట్ చేశారు. ఏముంది, తప్పకుండా కేటీఆర్ గారు మంచి ఆయన పీరియడ్లో చాలా డెవలప్మెంట్ వచ్చింది. ఈ డెవలప్మెంట్ కోసం ఇది ఈరోజు చేశారు.